ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పం పరికల్పయామి. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాయ నమః. ఇది అష్టదిక్పాలకులు అంటారు వాటిని. ఆ అష్టదిక్పాలకు నమస్కారం చేసుకున్నామా. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాయ నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మన దేవాలయాన్ని కాపాడడానికి ఆ ఇంద్రాది అష్టదిక్పాలక ఉంటారు కదమ్మా.
తిను, అది కానీ తిను, దులిపేస్తాను.
ఆ అష్టదిక్పాలక దేవుడు నమస్కారం చేసుకోండి. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాయ నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఆదౌ నిర్విఘ్నేన సమాప్తం. ఆదిత్యాది నవగ్రహ దేవతామృత్య ఇట్లా మెల్లగిట్టండి. ఆదిత్యాది నవగ్రహ దేవతామృత్య ఆదిత్యాది నవగ్రహ దేవతా ఏ నమః. నవగ్రహ పూజాఖ్యం కర్మ కరిష్యే. నవగ్రహ కలశం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఆదిత్యాది నవగ్రహ కలశ దేవతామృత్య ఆదిత్యాది నవగ్రహ కలశం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతామృత్య ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం సూర్యాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం అంగారకాయ నమః.
ఇది
ఓం బుధాయ నమః. ఓం బృహస్పతయే నమః. ఓం శుక్రాయ నమః.
తిరిపే తొలబా అక్కడ నుంచి
ఓం శనియే నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతామృత్య ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి. ఇదమి ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, కొంచెం కొంచెం పాదయో పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆసనం ఏవ ఉపచారిక స్నానం సమర్పయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతర వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపవేదార్థం అక్షతాం సమర్పయామి. గంధం సమర్పయామి. గంధ ద్వారా దురాదశాం మిత్రవిష్టాంకరేశనేం ఈశ్వరేకం సర్వభూతానాం స్వల్ప స్వల్ప ఒక్క నిమిషం. ఆదిత్యా పసుపు కుంకుమ వేసి ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. రుద్రావిలేపనాది కుంకుమాన్ని ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం శ్రీం సూర్యాద్రవామం చంద్రాద్రవామం పూజ చేసుకోమా. సూర్యాద్రవామం చంద్రాద్రవామం అంగారకావామం బుధాద్రవామం బృహస్పతేర్వామం శుక్రాద్రవామం శనేర్వామం రాహవేర్వామం కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహనం సమర్పయామి, ఆసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, వస్త్రం సమర్పయామి, ఆసనం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి, నానావిధ సుగంధ బ్రహ్మణ ద్రవ్యాన్ని సమర్పయామి. తొమ్మిది గ్రహాలు తొమ్మిది పూలు పెట్టేయాలి. ఓం శ్రీం సూర్యాయ నమః, చంద్రాయ నమః, అంగారకాయ నమః, బుధాయ నమః, బృహస్పతే నమః, శుక్రాయ నమః, శనియ నమః, రాహవే నమః, కేతవే నమః, అధిదేవతా ప్రత్యదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. నానావిధ భక్తోపచార శక్తోపచార పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఉదయం విశ్వజాత విధోమగ్నిర్తో మా పశుకృష్ణమఖ్య అజీవనం చ దిశో దిశ రసో భూతం గంధాఢ్యం సమనోహరం ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగుష్యతాం ధూపమాగ్రాపయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అద నారీకేలా ఫలోదక మహానైవేద్యం. అక్కడ అరటికాయలు ఉంటాయి చూడు, అరటికాయలు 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 తీసుకొచ్చుకోబాబు. టెంకాయ కొట్టయ్యా, టెంకాయ కొట్టి నైవేద్యం పెట్టు. ఒక చెంబు పెట్టాల్సింది బావా, ఒక చెంబు పెడితే నీళ్ళు పట్టుకుంటారు, మనకు అన్ని చెంబులు ఉన్నాయి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. నారీకేలాది ఫలోదకం. ఓం భూర్భువః స్వః తచ్చంద్రేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆదిత్యాది నవగ్రహ దేవతాయ నమః. ఫలోపకార మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రోక్షా ఓం స్థితి నీరు చల్లయ్యా, టెంకాయ ముక్కలు. ఓం భూర్భువః స్వః తచ్చంద్రేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే నమః. మహానైవేద్యం సమర్పయామి. అదమంగళ నీరాజనం దర్శయామి. ఆర్తపలక ఉందమ్మా, ఆర్తపలకి. గ్రహదేవతాయ నమః. అదమంగళ నీరాజనం దర్శయామి. మానవ గుమసేజాతమే లోకామశ్వమృసంజనాగయం శ్రియామ పరిపాతయః. అగ్గిపెట్టె ఎక్కడ పెట్టినావమ్మా? వెలిగిస్తాను. హిరణ్యపాత్రం దోహం పూర్ణం దదాతి. విశ్వావసు నామ సంవత్సరే దక్షిణ అయనే శరదృతౌ కార్తీకమాసే బహుళపక్షే ద్వాదశ్యాయాం వాసర వాసరస్తు ఏవంగుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్యాః శ్రుమతః శ్రుమతాం గోత్రోద్భవస్యాః.
దేవాలయానికి ముందుగా కావలసింది, మనం దేవాలయం నిర్మించాలి అంటే స్థలం కావాలి, భూదేవి అనుగ్రహం కావాలి. అటువంటి అనే సంకల్పంతో, సత్సంకల్పం అంటారు దాన్ని. అంటే ఈ దేవాలయం నిర్మాణం అనేది జరగాలి. నిర్మాణం అనేది జరగాలి అంటే భూదేవి అనుగ్రహం కావాలి, అలాగే భూమి కావాలి. అటువంటి భూమిని ఇచ్చినటువంటి వారు మన పుడరాల వంశస్థులు. అలాగే పుడరాల వంశం వంశోత్పత్తులు శోభనాల గోత్రీజులైన నారాయణ స్వామి వారి భార్య వసంత ఈ పుడరాల వారికి భూమి ఇవ్వడం జరిగింది. నిర్మాణం కూడా వారే. శివ ఈ ఈ ఆలయం నిర్మించిన తర్వాత ఇంకా కావాల్సింది ఎవరు రావాలిగా? భగవంతుడు రావాలి. మనం ఎవరినైతే ఏ దేవాలయం అయితే నిర్మించుకోదలుచుకున్నామో, రమణమ్మ గారు, తిరుమల గోత్రీజులు రమణమ్మ గారు, అట్లాగే వారి యొక్క కూతుళ్ళు కుమారులు. అస్య యజమానస్యాః శ్రమదః శ్రమదాం గోత్రోద్భవస్యాః శోభనాల గోత్రోద్భవస్యాః పి పుల్లప్ప నామధేయస్య తద్ధర్మః నారాయణ స్వామి నామధేయస్య తద్ధర్మపతి వసంతానామ్యాః సహ కుటుంబస్య.
ఫైనల్గా అయితే హోమం స్టార్ట్ అయిపోయింది. ఈ కార్తీక మాసంలో ఆ శివ యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని వీరు హోమం చేస్తున్నారు. సో వీళ్ళు చేసే మంచి పని విజయవంతంగా కావాలని నేను కోరుకుంటున్నాను. ఇవి నవగ్రహాలు, నవగ్రహాలు అంటారు. అండ్ మా వాడు ఇంకా అందరినీ కవర్ చేయాలంటే ఫస్ట్ నన్ను కూడా తీశాడు. ఎందుకు తీస్తున్నారంటే పర్లేదులే అన్నారు. సరేలే బంధువులన్నా కవర్ చేయంటే అటు ఇటు అందరినీ తీశారు. అండ్ అలాగే అటు కూడా తీరా అంటే అటువైపు వెళ్ళాడనమాట. వీళ్ళంతా మా తాతలు, బాబాయిలు, my bro and మామగారు. Hi moms, how are you? <laughs> మా మామ చూడలేదనమాట. సో వీళ్ళంతా వీళ్ళు వీళ్ళు ఇంకొక సైడ్ అనమాట. మమ్మల్ని కూడా తీయండి అని చెప్పారు. సర్లే పర్లేదు. వీళ్ళు మా నాన్నమ్మ వాళ్ళు అనమాట. నాన్నమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, సో అమ్మ వాళ్ళు అందరూ కలిసి ఆ శివయ్యకి పూలమాలలు గుచ్చుతున్నారనమాట. సో మా హడావిడి, పూజ హడావిడి ఇలా ఉంది ఉన్నిందనమాట. హోమం హోమం యొక్క నియమం అన్నీ బాగా జరిగాయి.
వాళ్ళు తాగుతారేమో అన్నయ్యలు. వంట నెలకి
కాదు, ఆ అతుకులు.
వేస్తారు. వాళ్ళు వంట నెలకి.
నేను అక్కడే ఉన్నా చూడు.
మొత్తేసినారు. అదే రగులుతాంది.
దా ఆడున్నాడు.
డీజే రాదు వచ్చే వాళ్ళు తిప్పింది మనకల్లా.
ధనా బాబాయ్.
మా పెళ్ళిళ్ళు ఇట్లా చేసినదని చెప్పే కొత్తవు. మీ లైట్లు బిగిస్తేనే అది మాకు తెలిసేది. ఇప్పుడు మేము చెప్తున్నామో మా వంటకాడు క్లారిటీ మా
ఏందన్నా చెప్తాను.
జంతులూరు రామక్క కొడుకు రమణయ్య వారికి ఐదు వందలు విరాళం ఇవ్వడం జరిగింది.
తీయగుంది. అయి తీర్థం అట్లా అనకూడదు. నిమ్మకాయలు వరం ఇచ్చింటాడా శివుడు, కొన్ని తీర్థం తీసుకో. సంగతి మొక్కలు తాగండి. లే.
చూడు.
ఏం చెప్తాను?
మా పిన్ని కష్ట ఐశ్వర్య ఆరోగ్య ప్రాప్తి మనోవాంఛ.
గాడ్ గాడ్.
నేను చెప్పలేదు పిన్ని తీర్థం. ఆయన ప్లాన్ అనమాట. ఇది మన యూట్యూబ్ ఛానల్.
మా అల్లుడు మామ స్వీట్ చాలా బాగుంది టేస్ట్ చేసావంటే, అరే నా చేతులు ఖాళీ లేవు, నాకు కొంచెం తినిపిరంటే తినిపించాడు. చాలా బాగుంది, నిజంగానే స్వీట్గా ఉంది. నాకు ఇంకొంచెం తినాలని ఉందిరా అంటే, సరే మామ తీసుకో అని తినిపించాడు అనమాట. నిజంగానే చాలా బాగుంది స్వీట్. సెకండ్ టైం అనమాట, అదే చెప్తున్నా నేను. ఇవన్నీ పక్కకు పెడితే ఒక తాత వచ్చాడనమాట. అరే మనవడా, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, చాలా ఎదిగిపోయారు అన్నాడు. అవునా తాత, నేను సాయంత్రమే మాట్లాడిచ్చారు, మీరే పలకలేదు తాత అంటే నన్ను గుర్తుపట్టారని అడిగాను. అరే నువ్వు నా మనవడురా, నేను ఎందుకు మర్చిపోతాను అన్నాడు. తాత ఇది చాలా గ్రేట్ అనమాట. నాకు మళ్ళీ చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత మా వాడు మూడోసారి తినిపిస్తున్నాడు అని చెప్తున్నాను అది. మళ్ళీ ఈ అమ్మాయి నాలుగు సార్లు వచ్చింది అనమాట ఇప్పటికే. అరే వీడు తీరే పాప నాలుగోసారి వచ్చిందని చెప్తున్నాను. కానీ స్వీట్ అయితే నాకు చాలా నచ్చింది. మా వాడు తన కోసం తెచ్చుకున్న స్వీట్ నాకంతా తినిపించేశాడు అనమాట. అరే నాకు జీడిపప్పు పెట్టరా అంటే, అరే మామ నీ కోసం జీడిపప్పు ఉంది అని చెప్పాడు. ఐదోసారి అని చెప్తున్నాను. చాలా thanks రా, చాలా బాగుంది స్వీట్ అయితే నిజంగా చెప్తున్నాను అనమాట. అరే ఇలా రారా నేను కూడా తింటానని చెప్పేసి, ఎందుకంటే పొద్దున్నుంచి నిలబడ్డాను కదా సాయంత్రం నుంచి, సో అందుకోసం అని చెప్పేసి నాకు ఆకలేస్తుంది. ఎక్స్క్యూజ్ మీ జీడిపప్పు ఉందా అంటే సారీ లేదు దుబాయ్ అన్నారు. పర్లేదు లేని ఉన్నది పెట్టండి నేను చెప్పాను. వీడైతే పెట్టించుకొని వెళ్ళిపోతున్నాడు. చాలా బాగుంది స్వీట్ అని చెప్తున్నాను నేనైతే. అన్నం పెట్టారు, నిజంగా స్వీట్ అయితే చాలా టేస్ట్గా ఉంది. Thanks to our team, చాలా బాగుంది అని చెప్తున్నా. అదే స్వీట్ కేసరిబాత్ అంటారు. అండ్ తర్వాత ఒక పక్కకి వెళ్ళిపోయాను అనమాట. నేను నాకు తినిపించాడు కదా, నేను తినిపించకపోతే బాగోదని చెప్పేసి నేను కూడా తినిపించాను. అది తినిపిస్తుంటే మా అన్న నాకు తినిపివని అన్నాడు. అన్నయ్య నీకంటే ఎక్కువ ఎవరు కాదని చెప్పాను. సో మా అన్నయ్యకి కూడా తినిపించాను. సారీ గైస్, ఎందుకంటే మా వాడు వీడియో సరిగ్గా తీయలేదు, ఫేస్ తప్ప అన్నీ కవర్ చేస్తున్నాడు అనమాట.